పెట్టుకోవాలి. బైక్పై వెళ్ళేటప్పుడు ఇద్దరు మాత్రమే వెళ్ళాలి. ఇద్దరికంటే ఎక్కువ మించి ప్రయాణం చేయకూడదు. ముగ్గురు పోయినట్లయితే దానిపై వెయిట్ కంట్రోల్ అయ్యి కంట్రోల్ చేయలేక కింద పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము ప్రయాణం చేసేటప్పుడు ఇద్దరికంటే ఎక్కువ బైక్పై ప్రయాణం చేయరాదు. అలాగే కారులో వెళ్తున్నప్పుడు సీట్ బెల్ట్ కంపల్సరీ ధరించాలి. మనము వేగ పరిమితి మించి ప్రయాణం చేయకూడదు. పీవీఎన్ఆర్ ఎక్స్ప్రెస్ హైవే ఉంది మన పక్కనే, మన కళ్ళ కళ్ళకు ముందర కనిపిస్తున్నది. అది ఫార్టీ టు సిక్స్టీ స్పీడు. అంతకంటే ఎక్కువ పోయినట్లయితే మలుపుల దగ్గర ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి మనము పరిమితి మించి వేగంగా ప్రయాణం చేయకూడదు. కారులో సీట్ బెల్ట్ ఎందుకు పెట్టుకోవాలి అని చెప్తున్నాము అని అంటే, మనము బెల్ట్ పెట్టుకున్నట్లయితే కారుకున్న బెలూన్స్ ఓపెన్ చేయాలి అని అంటే మన సీట్ బెల్ట్ పెట్టుకున్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. సీట్ బెల్ట్ పెట్టుకోకుండా ఉన్నట్లయితే బెలూన్స్ ఓపెన్ కావు. ఒకవేళ పొరపాటున యాక్సిడెంట్ అయినా యాక్సిడెంట్ నుంచి బయటపడాలి అని అంటే ఆ బెలూన్స్ ఓపెన్ కావాలంటే కంపల్సరీ సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. అలాగే పద్దెనిమిది సంవత్సరాల లోపల ఉన్నటువంటి వారు వాహనములు ఎటువంటి మోటారు వాహనాన్ని నడపరాదు. మనం గేరు ఉంటుంది కదా, గేర్లు ఉన్నటువంటి వాహనాలను నడపడానికి రాదు. వారికి రోడ్డుపై పూర్తి అవగాహన లేక యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. జనరల్గా ఒకరికి యాక్సిడెంట్ అయిందని అంటే ఏమనుకుంటాం, ఆ పలానా వ్యక్తికి యాక్సిడెంట్ అయింది అని అనుకుంటాం. కానీ యాక్సిడెంట్ అయితే ఏమవుతుంది, ఒక వ్యక్తి కాదు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యేది. ఆ వ్యక్తి వెనక వాళ్ళ యొక్క ఫ్యామిలీ మొత్తము తన బాగోగులు చూసుకోవడం కోసము హాస్పిటల్కు అందరూ రావాల్సి వస్తుంది. అంటే ఒక పర్సన్ ఒక్క పర్సనే కాకుండా వాళ్ళ ఫ్యామిలీ మొత్తం హాస్పిటల్లో పాలు అయినట్టు. ఫ్యామిలీ మొత్తం హాస్పిటల్లో ఉంది అంటే అన్నం తినడానికి రాత్రి కానీ భోజనం తీసుకురావడానికి ఒక మనిషి కావాలి కదా, పని చేయాలి కదా. అందరు హాస్పిటల్లో ఉంటే పని ఎవరు చేస్తారు అంటే ఫ్యామిలీ ఫ్యామిలీయే యాక్సిడెంట్ గురి అయినట్లు. అట్లా ఫీల్ అవుతూ మనము ఎటువంటి ప్రమాదాలు జరగకుండా రాష్ట్ర ప్రభుత్వము ఈ అవగాహన కార్యక్రమాలను రోడ్డు వెంట మేము నిర్వహిస్తున్నాము. వీటిని మీరు మీ ఒక్కరితోనే ఆపకుండా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకు కూడా ఈ సమాచారాన్ని చేరవేసి యాక్సిడెంట్ కాకుండా కాపాడే బాధ్యత మన అందరిది. తాగి వాహనాలు నడపరాదు. వాహనాలను తాగి నడిపినట్లయితే వాళ్ళ యొక్క ఎదురుగా వస్తున్న వాహనం యొక్క లైటు తన కంటిపై పడినప్పుడు ఆ రెటీనా అనేది రిఫ్లెక్షన్ అయ్యి ఎదురుగా వస్తున్నది వాహనాన్ని కానీ రోడ్డును కానీ జడ్జి చేయడానికి వీలు కాదు. అటువంటి సమయంలో యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి తాగి మద్యం సేవించి వాహనములు నడపరాదు. వారిపైన పోలీసు వారు ప్రతిరోజు కఠినమైన శిక్షలను వేయుట కొరకు ప్రతిరోజు రహదారుల వెంట డ్రంక్ అండ్ డ్రైవ్ అనే ప్రోగ్రామును ప్రత్యేకించి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరంతా సహకరించి ఎటువంటి యాక్సిడెంట్లు కాకుండా మీరందరూ మళ్ళీ మీ ఫ్యామిలీ మెంబర్స్తోన అంత సుఖ సంతోషాలతోన ఉండాలని ఈ వారోత్సవాలలో భాగంగా మీకు అవగాహన కల్పిస్తున్నాం. దీనికి ప్రతి ఒక్కరూ సహకరించి వాహనములను వాటి యొక్క రూల్స్ను పాటించాలని మిమ్మల్ని కోరుకుంటున్నాం. Thank you.
Thank you.